క్రీస్తునామమున అందరికీ వందనములు. లెంట్ డేస్ ప్రారంభమవుతున్నప్పుడు చాలామంది ఉపవాసం ఉండాలని నిశ్చయించుకుంటారు. అనుకున్న విధంగానే ఉపవాసం కూడా ఉంటారు. కానీ ముందు వీడియోలో మనం మాట్లాడుకున్న ప్రకారం మనం గోనెపట్ట కట్టుకొని ముఖం వికారంగా పెట్టి బూడిద చల్లుకున్నంత మాత్రాన దేవుడు దానిని నిజమైన ఉపవాసంగా అంగీకరించడు. మరి నిజమైన ఉపవాసం అంటే ఏమిటి? దేవుడు ఎటువంటి ఉపవాసాన్ని మన నుంచి కోరుకుంటున్నాడో తెలుసుకుందాం. చాలామంది ఉపవాసం చేసేటప్పుడు ఇతర మనుషులకు తెలియాలని తమ ముఖములను వికారముగా చేసుకొని దుఃఖముఖులై ఉంటారు. కానీ యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనములలో చెప్పిన మాటలను మనం పరిశీలిస్తే, మనం వేషధారుల వలె ఉపవాసం చేయకూడదని, మనుషులకు కనబడవలనని ముఖములను వికారము చేసుకొనకూడదని, అలానే నీవు ఉపవాసం చేసేటప్పుడు అది కేవలం రహస్యమందున్న నీ తండ్రికి మాత్రమే తెలిసే విధంగా ఉండాలని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. మరి ఇప్పుడు దేవునికి ఇష్టమైన ఉపవాసం అంటే ఏమిటో, మన నుంచి దేవుడు ఎటువంటి ఉపవాసాన్ని కోరుకుంటున్నాడో ఒకసారి బైబిల్లో పరిశీలిద్దాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనములను మనం బాగా పరిశీలిస్తే, గోనెపట్ట కట్టుకొని బూడిదపరుచుకొని కూర్చుండుట దేవునికి ప్రీతికరమైన ఉపవాసం కాదని దేవుడు ఎంతో స్పష్టంగా తెలియజేశాడు. మరి దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏమిటంటే, ఎవరైతే బాధింపబడుతున్నారో వారిని ఆ బాధ నుండి విడిపించుటయు, ఆకలి గురిన వారికి ఆహారం పెట్టుటయు, వస్త్రహీనుడుగా ఉండే దిగంబరికి వస్త్రములిచ్చుటయు, దిక్కులేని బీదలను ఇంట చేర్చుకొనుటయు, అలానే మన సహాయం కోరి మన దగ్గరకు వచ్చేవారి వైపు నుండి మన ముఖములను త్రిప్పకుండా వారికి సహాయం చేయడమే దేవునికి ఇష్టమైన ఉపవాసం. మనం ఉపవాసం చేస్తున్నప్పుడు ఉపవాసం ఉంటూనే దేవుని సన్నిధిలో గడపకుండా లోకంలో గడుపుతూ లోకానికి సంబంధించినవి చూస్తూ వింటూ ఉంటే మనం చేసే ఉపవాసానికి ఎటువంటి ప్రతిఫలం ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైతే ఉపవాసం ఉండాలనుకుంటున్నారో వేషధారుల వలైతే కాక దేవుని యందు ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండి దేవునికి ఇష్టమైన ఉపవాసం చేసి విశ్వాసంతో మీరు దేవునికి అడిగిన వాటిని పొందుకుంటారని ఆశిస్తున్నా. ఇలాంటి ఆత్మీయ జ్ఞానాన్ని పెంచే వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.